హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు సండే కదా ఫ్రెండ్స్, మటన్ అయితే తీసుకొచ్చాము. చూడండి, అన్ని ముక్కలన్నీ కోస్తున్నాయి ఇవన్నీ. మా కత్తిపీట అయితే తెగటం లేదు. మీరు కూడా ఈరోజు సండేనండి. అసలు కొంచెం కూడా తెగట్లేదు ఇది. దీనికి కత్తిపీటకి సాన పట్టి ఇవ్వాలి. ఏంది ఇంత గట్టిగా ఉంది ఇది, తెగటమే లేదు. అస్సలు తెగలేదు, తెగటం లేదు. అయ్యో, నేనేం తెగుతుందేమో కత్తిపీట తీసుకొచ్చా. పాలు వచ్చినాయా?
వచ్చాయి మమ్మీ.
మా పాలైన అయితే మాకు టైం ఎంత అవుతుంది మరి?
9 మమ్మీ.
9కి వస్తాడండి పాలు. ఉదయం మళ్ళీ బయటకు వెళ్ళి తెచ్చుకుంటాం పాలు టీ తాగడానికి. 8 గంటలకు వస్తాడు. డైలీ రమ్మన్నా కూడా అన్న వస్తాలేమ్మా వస్తాలే అంటాడు, రావటం లేదు.
స్టార్ట్.
మా కత్తిపీట ఈరోజు తెగటమే లేదండి. నేనేం తెగుతుందేమో నేను అనుకున్నా, లేకపోతే ఊరికే సాన పట్టించుకొచ్చేవాళ్ళు. మా పిల్లోడికైతే చికెన్ కావాలి. చికెన్ తినకూడదురా అంటే చికెనే కావాలి అంటాడు. ఏం చేస్తాం, వాడి కోసం కూడా చికెన్ తీసుకొస్తాం. మేము మటన్ తెచ్చుకుంటాం, వాడికి చికెన్ తెస్తాం. పిల్లలందరూ చికెనే ఇష్టపడతారు ఎక్కువ.
స్టార్ట్.
చూడండి, మొత్తం కడిగేసుకుంటున్నా.
చాలామంది మటన్ తెచ్చుకున్న తర్వాత కడుక్కోరు, అక్కడ నీళ్ళు కొట్టింటారు కదా, దీంట్లో టేస్ట్ పోతుంది అనేసి. అట్లా ఎప్పుడు ఉండకూడదు, కడుక్కోవాలి ఇంటికి వచ్చినాక. అంత అక్కడ అంతా ఇది ఉంటుంది కాబట్టి మనం కొంచెం కడుక్కోవాలి. కడుక్కుంటే టేస్ట్ ఉండదు అనేసి చాలామంది అంటారు. అట్లా కాదు, మన ఇంటికి వచ్చినాక బాగా నీట్గా కడిగేసుకోవాలి. అట్లనే కొత్తిమీర అల్లం కూడా తీసుకోవాలి.
ఎంపీటీసీ ఏమో కానీ సర్పంచ్ సంతకం పెట్టాలి వృద్ధాప్య పింఛనుకు.
స్టార్ట్.
కొత్తిమీర కూడా ఇట్లా కట్ చేసుకోవాలి, బాగుంటుంది. పీసులతోని సన్నగా తరిగేసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇదంతా పడేసేసి కొంచెం ఇట్లా సన్నగా తరుక్కున్నానుకో చాలా టేస్ట్ ఉంటుంది. నాకు కూడా అప్పుడు తెలియక మొత్తం అనేసి ఇదంతా ఆకు మాత్రమే వేసుకునేటోళ్ళము, కాడలు లేకుండా. కానీ కాడలు కూడా వేసుకుంటే బాగుంటుంది.
Start.
కూర మళ్ళీ ఏ విధంగా చేసి తయారు చేసేది చూపిస్తానండి. మా కూర మేము ఎట్లా చేసేది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Part 2, part 2.
మళ్ళీ చూపిస్తా. Bye friends.
Part 2, part.
Part 2 మళ్ళీ పెడదాం.